ఆ జగనన్న బాటలో నడవాలి అని చెప్పేసి నేను నిశ్చయించుకొని తిరిగి రావటం జరిగింది మనందరికీ తెలిసిందే రాజశేఖర రెడ్డి గారి బాటలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నిలబడగలిగితే ప్రజలందరూ కూడా అండగా ఉంటే పేదవాడు వాళ్ళ జీవితాలు పూర్తి స్థాయిలో ఉన్నత స్థితికి అని చెప్పేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పరిపాలన రుజువు అవుతూ ఉంది అనే సంగతి మనందరం కూడా చూస్తూ ఉన్నాం వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్లో నేను కూడా భాగస్వామిని కావాలని అదేవిధంగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం కావటానికి నా వంతు కృషిగా నేను పనిచేస్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా చెప్పుకోవడం జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రెండుసార్లు నాకు ఆయన మంగళగిరి శాసనసభ్యుడిగా అవకాశం కల్పించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నా నేను మీరు ఏ అభ్యర్థిని మంగళగిరిలో మీరు ఇచ్చినా కూడా ఆ అభ్యర్థి విజయానికి పూర్తి స్థాయిగా అన్కండిషనల్గా నేను పనిచేసి ఖచ్చితంగా తిరిగి మూడోసారి మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి నేను పనిచేస్తానని చెప్పి జరిగింది ఇటువంటి పరిస్థితుల్లో ఇక నుంచి ఆయన అన్న అన్నకి నేను చదవడం కూడా జరిగింది పేదవాడికి ఏ విధంగా అయితే ఈ రోజున జరుగుతున్న అదే అదే ప్రతిపక్షాలన్నీ కూడా చూసాం రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి మీద ఇటు ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమై ఏ విధంగా అయితే మరి రాజకీయంగా వచ్చినాయో ఆ రోజున ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారికి అండగా నిలబడ్డారు అలాంటి పరిస్థితి మళ్ళీ తిరిగి ఈ రోజున వస్తూ ఉంది ఈ రాష్ట్రంలో పేదవాడికి మంచి జరగకూడదు మధ్యతరగతి వాడికి ఎవరు అండగా ఉండకూడదు మధ్య తరగతి వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరు కూడా రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా ఎదగకూడదు అని చెప్పేసి ఈ ప్రతిపక్షాలన్నీ కూడా చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని తిరిగి ఎండగట్టాలి వాటికి ఎదురుగా నిలబడాలి అని చెప్పేసి భావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో అన్కండిషనల్గా పనిచేయడానికి అదేవిధంగా మంగళగిరిలో మళ్ళా చెప్తా ఉన్నాం తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకి నేను కృషి చేస్తాను పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ పంతొమ్మిదిలో ఒక ఓసీ చేతిలో ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు ఓడిపోయారో రాసి ఉండి మళ్ళా ఇరవై నాలుగు ఎన్నికల్లో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థి చేస్తూ నారా లోకేష్ గారి గోడ ఖాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకో థ్యాంక్ యూ చెప్తారండి అది చెప్తా ఉన్నారు రీజనల్ క్వార్డినే కోర్డినేటర్స్తోని మాట్లాడుకొని ఏఎన్యూస్ వర్గాల్లో నేను నా సేవలు వస్తాయని చెప్పేసి పార్టీ భావిస్తాం అన్ని చోట్ల తిరిగి లాలీ ఆచేగ నాయకత్వం లాలీ ఆయకత్వం గతంలో కొన్ని కామెంట్స్ కూడా చేశారు వాటికి సంబంధించి అవి కట్టుబడి ఉంటారా ఇటువంటి దానికి అంటే అభివృద్ధికి సంబంధించి లేదంటే మంగళగిరి అభివృద్ధికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారులు ఆదేశించి ఆ పనులన్నీ కూడా చేయడం జరిగింది ఉదాహరణకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే బలవంతపు భూసేకరణి మంగళగిరి అదేవిధంగా తాడేపల్లి రూరల్ మండలాల్లో ల్యాండ్ బలవంతపు ల్యాండ్ ఎక్విజిషన్కి నోటిఫికేషన్ ఇచ్చారో దాన్ని రద్దు చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది ఆ విధంగా ఆల్రెడీ పని సిఆర్డిఏ వాళ్ళు గుంటూరు కలెక్టర్ గారు కూడా పనిచేయడం జరిగింది అది టూ డిఎస్ కి చేరుకుంది అదేవిధంగా మంగళగిరి డెవలప్మెంట్ కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అంచనాలు అవి సిద్ధమైపోయి పనులు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు కాబట్టి అది వాళ్ళ పనులు పూర్తి స్థాయిలో అయిపో అది నేను ఇంకా అడగలేదండి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ అభ్యర్థి బీసీ సామాజిక వర్గానికి మాత్రం మంగళగిరి సీట్ ఇస్తా ఉన్నారు ఆ అభ్యర్థి గెలుపు కోసం నేను పనిచేస్తాను నేను చెప్పలేదు అదే రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి గారిని ఓడించడానికి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఎలా ఏకమైపోయినాయో ఇవాళ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఏకమైనవి అది జరగకూడదు ఎందుకంటే పేదవాడు గొప్పవాడు కావాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా ముందుకి రావాలి ఆ దిశగా అడుగులు వేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని చెప్పేసి అంటాం సరే మంగళర్థి తెలీదండి అదే అన్నాం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరికి మంగళగిరి సీట్ ఇచ్చినా కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించి వాళ్ళ గెలుపు కోసం వందకు వంద శాతం పనిచేస్తాము ఖచ్చితంగా మూడవసారి ఇరవై ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా దెబ్బరపలాడు మంగళగిరి